కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను
ఇవాళ ఉద్యాపనం,
అచ్యుత అనంత గోవింద.
ఎనిమిదవ వారం వెంకటేశ్వర గానామృతం.
గోవింద గోపాల శ్రీనివాస హరే గోవింద గోపాల శ్రీనివాస హరే.
నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే.
చిన్న ఎగ్జాంపుల్ అండి, పాజిటివ్ వైబ్స్ ఇవన్నీ కూడా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తాను. ఈరోజు వీడియో ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ వారమే, అంటే పోయిన శనివారం రోజున ఏడు వారాలు అయిపోయింది. ఇప్పుడు ఈ శనివారం ఎనిమిదవ వారం అండి. సో వడ్డీ కాసులు వాడు కదా, వడ్డీగా ఇంకొక వారం అనమాట ఎక్స్ట్రా. సో ఇవాళ ఉద్యాపనం, ఏ శనివారం రోజునే ఉద్యాపన చేస్తున్నాము. అలాగే ఏం చేసాము ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu house. అంటే ముందు ఆల్రెడీ చెప్పాను కదండి, ఎనిమిదవ వారం వెంకటేశ్వర గానామృతం పెట్టుకుంటున్నాము ఇంట్లో అని చెప్పి. సో అందుకని చెప్పి ఆ ఆ గానామృతం పూజ ఎలా జరిగింది, ఇంకా వస్త్రాలు కుట్టించామా, ఎలా ఉన్నాయి ఏంటి, అసలు మొత్తం రోజంతా ఏం జరిగింది ఏంటి చూసేయండి. చాలా టెన్షన్ పడ్డాము, వర్షం పడేటట్టుంది, ముందు రోజు కూడా మబ్బులు ఉన్నాయి, పొద్దున్న లేచినప్పుడు కూడా మబ్బులు మబ్బులు ఉన్నాయి, ఎలా జరుగుద్దో ఏంటని టెన్షన్ పడ్డాము. మరి ఎలా జరిగింది, ఎలా జరిపించుకున్నాడు ఆయన అనేది చూసేయండి. ముందుగా ఉదయమే లేవంగానే ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ ఏడు చిమిలి ఉండలు కంపల్సరీ చేస్తాం కదా, ఇంకా వరుసగా ముందైతే పులిహారకి కుక్కర్ పెట్టేసుకుని ఇంకా వరుసగా అన్నీ పరమాన్నము ఇవి చేద్దామని చెప్పి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ప్రసాదాలన్నీ చేసి పెట్టుకుని డెకరేషన్ అండి మెయిన్. ముందు రోజు ఎక్కువగా పని అయితే అవ్వలేదు, జస్ట్ బ్యాక్ డ్రాప్ అది సెట్ చేసుకోగలిగాం కానీ ఎక్కువ పని అయితే ఏం అవ్వలేదు. అందుకని చెప్పి ఇంక వస్త్రాలు అవన్నీ చక్కగా అలంకరించే కట్టేసుకుని స్వామికి నగలు అవి పెట్టుకుని ఇలా అలంకరించామన్నమాట.
ఓం లక్ష్మీనారాయణాభ్యాయ నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం సచీపురందరాభ్యాం నమః.
తర్వాత యథావిధిగా మనకి ప్రతి వారము చేసుకున్నట్టేనండి. ఎనిమిదో వారం కూడా మనకి పుస్తకంలో ఉన్న పూజా విధానం ప్రకారం ఎనిమిదో వారం కూడా అన్నీ చేసుకుంటాం కదా. కలసం పెట్టుకుని చక్కగా మంచిగా వేయించేపు చేస్తాం స్వామికి.
శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ ధాన్యాల గోత్రః శ్రీధర్ నామధేయః మమ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
అలాగే అభిషేకం, విగ్రహం ఉంటే విగ్రహం అండి, లేదు అంటే రూపాయి కాయిన్కైనా అభిషేకం చేసుకోవచ్చు.
గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద, అడుగడుగుల దండాలవాడ గోవింద, ఆత్రత్రాణ పరాయణ గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద, ఆది మధ్యాంతరహిత గోవింద.
ఈసారి ఫస్ట్ వారం కాసేపు కూర్చున్నారు మా వారు, లాస్ట్ వారం మళ్ళీ మొత్తం పూజ అంతా కూడా కూర్చున్నారు. ఇంకా అత్తయ్య అన్నీ చదువుతుంటే దాని ప్రకారం మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. ఇంకా స్వామికి అమ్మవార్లు ఇద్దరికి కూడా అష్టోత్తరాలు అవి చేసుకుని
ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం తిరుమల తిరుపతి వెంకటేశాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచియే నమః. ఓం అలంకార ప్రియాయ నమః. ఓం సర్వదారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం శ్రీ వెంకటేశ వక్షస్థల స్థితాయే నమః.
ఇంకా చేసిన నైవేద్యాలన్నీ కూడా నివేదన చేసుకుని ఇంకా ఈ మనం ఎనిమిదో వారం పూజ కూడా ఇట్లా ముగించుకున్నామండి.
శ్రీ వెంకటేశ్వర ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. శ్రీ అల్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్కృతం ఈ మాయాదేవ పరిపూర్ణం తదస్తుతే. శ్రీ అల్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. యథాస్థానం.
పూజ అయిన తర్వాత ఒక్కసారి స్వామిని చూడండి ఎట్లా ఉన్నారు. వచ్చింది స్వామిని చూడంగానే ఎంత చక్కగా ఉన్నారు అమ్మలిద్దరు కూడా. మీరేమంటారో కామెంట్ చేయండి. అయితే ఇవి విగ్రహాలు ఇవన్నీ ఏం కంపల్సరీ కాదండి. మేము ఏంటంటే ఇట్లా గానామృతం చేపించుకుంటున్నాం కనుక కొంచెం నిండుగా ఉంటాయని చెప్పి మేము కళ్యాణం చేపించినప్పుడు కూడా ఇవే విగ్రహాలు చే పెట్టాము.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇంకా ఇవన్నీ చేసుకుని మేమంతా సిద్ధం చేసుకునేసరికి ఈ గానామృతం అంటే ఇప్పుడు మనకి ఎట్లా అంటే అండి, మన విష్ణు సహస్రనామం ఇట్లా అన్ని పారాయణం చేసుకోవడానికి, లలిత ఇవి చదవడానికి ఎట్లయితే గ్రూప్స్ ఉంటాయో ఇలా వెంకటేశ్వర గానామృతం కూడా కొంతమంది సేవలాగా స్వామికి ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి చేస్తూ ఉంటారనమాట.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, వైకుంఠంబున పాల కడలిపై శ్రీ మహావిష్ణువు పవలించ ఆదిలక్ష్మియో పాదములొత్తక చూచిన వారిదే జన్మము ధన్యం. ఆ సమయంబున భృగుమునీంద్రుడు వైకుంఠమునకు అరుదెంచే భక్తవ శంకర బ్రహ్మదేవులతో శ్రీనివాసుడే ఇటులా పలికే పద్మావతిలో నేను ఇటట ఆరు మాసములు ఉండా తలచి.
మాకు దగ్గరలో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా నాకు వీళ్ళ కాంటాక్ట్ దొరికింది. ఇంకా వీళ్ళు వచ్చారనమాట. ఇంకా అందరం కూర్చుని కొంచెం ఈజీగానే ఉంటాయండి మనకి లిరిక్స్ అవి కూడా చక్కగా మనం అందరం చదువుకునే టైప్లోనే ఉంటుందన్నమాట. బాగుంటుంది చక్కగా. స్వామి గురించి అంతా కళ్యాణం ఎలా జరిగింది, ఏమేం జరిగింది, ఏంటి మొత్తం అంతా గానం రూపంలో ఉంటుందన్నమాట. చాలా విశేషంగా ఉంటుంది. అంటే చాలా లాంగ్ ఉంటుంది కనుక నేను అంతా రికార్డ్ చేయలేదు, అక్కడక్కడ కొన్ని క్లిప్స్.
గోవింద గోపాల శ్రీనివాస హరే గోవింద గోపాల శ్రీనివాస హరే. సకల జన సాక్షి వయ సప్తగిరీశ, సకల జన సాక్షి వయ సప్తగిరీశ. గోవింద గోపాల శ్రీనివాస హరే గోవింద గోపాల శ్రీనివాస హరే గోవింద గోపాల శ్రీనివాస హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే శోభానే శోభానే.
సోబానే సోబానే. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సద్గురాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. వడ్డికాసులవాడ శ్రీ వెంకటేశ గోవింద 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 గోవింద
గోవింద గోవింద
గోవింద.
జాగ్రత్త. ఇంకోటి ఏం లేదు. ఇక్కడే ఉంది ప్లేట్లు.
பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்டின் தோடு மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பிரிவிர்ணி ஆயிரம் பல்லாண்டு வடிவார் மார்பனில் வாழகிருணமங்கையும் பல்லாண்டு வடிவார் சோதி வலத்திரையும் சுற்றாயிரம் பல்லாண்டு படை போர் புக்கு புஜங்கம்
పాంచజన్యం పల్లాండు.
ఇంద్రియ బుద్ధాత్మనా ప్రకృతి స్వభావాత్ కరోమి యస్య సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి, శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అక్షంతలు తీసుకో.
ఇంకా అందరిది అయిపోయినాక లంచ్ ఏర్పాటు చేసామండి. మా కాలనీలో వాళ్ళు కూడా వచ్చారు, అందరు లేడీస్. ఇంకా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా మా కాలనీలో వాళ్ళకి, గానామృతం చేసిన వాళ్ళకి అందరికీ కూడా చక్కగా ఇంటికి వచ్చిన వాళ్ళకి ముందు బొట్టు గంధం అవి ఇస్తాం కదండి. ఇచ్చిన తర్వాత తాంబూలం ఇచ్చాను. ఇంకా లంచ్ అరేంజ్ చేసామండి అందరికీ. ఇంకా లంచ్ చేసేసి ఎటు వాళ్ళు అటు అందరూ చాలా సంతోషంగా గడిచింది. ఇక మా స్టాఫ్కి ముందే రావటానికి కుదరదు కనుక ఒక్కొక్క గ్రూపుల వైజ్ వచ్చారనమాట. కొంతమంది ఒకసారి, కొంతమంది ఒకసారి. ఇంకా వీళ్ళంతా కూడా ముందు స్వామికి దండం పెట్టుకుని అక్షింతలు అవి వేసుకున్నాక పూలు అవి పెట్టి ఇంకా లంచ్ చేసి తాంబూలం అవి తీసుకుని వెళ్ళారు. మా స్టాఫ్ అందరూ, మా పిల్లలు, మా పిల్లలు మా పిల్లలు
హాఫ్ మెంబర్స్, హాఫ్ మెంబర్స్.
మా హాఫ్ మెంబర్స్ అనమాట.
పిల్లలు అండ్ పిశాచులు.
పిశాచులు అంట తనకి తనే చెప్తుంది, చెప్పాల్సిన పని లేదు. అంటే అర్థం చేసుకోండి ఏ రకంగా టార్చర్ పెడతారు.
ముందుగా చాలా అనుకుంటామండి, అసలు వీడియోలు అంత మంచిగా తీయాలి, మీకు అన్నీ చూపించాలి, అది చేయాలి ఇది చేయాలని చెప్పి. కానీ ఆ టైంకి వచ్చేసరికి అందరం ఏంటంటే పూజలో నిమగ్నం అయిపోతాం అనమాట. ఇంకా ఎవరికి అసలు వీడియో తీయాలి అన్న ధ్యాస పోదు. ఇక అంత ఇది ఏదో అక్కడొక క్లిప్ అక్కడొక క్లిప్పే తీయగలిగాము. కాకపోతే చాలా బాగా జరిగిందండి. సంతోషాన్ని మీతోటి కూడా షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ఇట్లాంటి పూజకి ఎప్పుడైనా అటెండ్ అయ్యి ఉంటే మీ ఫీలింగ్ని తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మా ఇంట్లో అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చిన వాళ్ళంతా కూడా అసలు చా అంటే చాలామంది ఫస్ట్ టైం అటెండ్ అయ్యారంట, చాలా బాగుంది అని చెప్పారు. మీకు ఈ అనుభవం ఉంటే కనుక తప్పకుండా తెలియజేయండి. సో నేనైతే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి. పూజ అయినా ఏదైనా ప్రతి వాళ్ళకి ప్ర వాళ్ళ పర్సనల్ ఫీలింగు, పర్సనల్ ఒపీనియన్స్ ఎవరి వాళ్ళకు ఉంటాయి. నా మట్టుకి నాకు ఎప్పుడు కూడా ఎవరేమైనా కానీ నమ్మి చేస్తే మనకి అది ఏదో ఒక రూపంలో ఒక ఆశీర్వాదం అంటారు కదా, ఏదో ఒక రూపంలో మనకి అదొక మనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది.
ఇవాళ
చాలామంది మీ కోరిక నెరవేరిందా అని చెప్పి కామెంట్ పెడుతున్నారు. కోరికలు అంటే మళ్ళీ ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు చిన్న ఇప్పుడు మనము పూజ చేస్తున్నాము సంకల్పించుకుని, పూజ బాగా జరగాలని సంకల్పించుకుని చేస్తాం కదా. చేసినప్పుడు ఏ అడ్డంకులు లేకుండా చక్కగా పూజ జరిగిపోయింది.
మేము అసలు ఇంకా.
పూజ ఎలా జరుగుతుందో అని చాలా టెన్షన్ పడ్డాము. మబ్బులు ఓ పక్కన, అంటే ముందు రోజు అలాగే ఉంది వాతావరణం, పొద్దున్న లేచినప్పుడు అట్లాగే ఉంది. ఎలా జరుగుద్దో ఏంటో అనుకున్నాం. మళ్ళీ కొంచెం మందే కదా షామియానా అది వేపిస్తేనేమో అసలు గాలి రాదు, మనం దీపాలు అవి ఉంటాయి, గాలి రాదు, మరి మూసేసినట్టు అవుతుంది. ప్లస్ మళ్ళీ ఆ వర్షం పడి తడిచిందంటే అది ఇంకా ఆగమవుద్దని చెప్పి ఏదైతే అది అయిందని స్వామి మీద భారం వేసి మొదలు పెట్టాము. కరెక్ట్గా మా కాలనీలో అందరూ భోజనం అయ్యింది, అసలు అయ్యింది, వాళ్ళు ఇంటికి చేరుకుని ఉంటారు, టప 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 పడిపోయింది అనమాట వర్షం. అది ఇక అది నమ్మిన వాళ్ళకి నమ్మినట్టు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు మేము అనుకోలేదు, ఏది అత్తయ్య వాళ్ళు తిరుపతి నుంచి ఇట్లా ప్రసాదాలు లడ్డు మామయ్య గారు వెళ్ళారనమాట, లడ్డూలు తీసుకొస్తారు. ఎప్పుడు ప్రసాదాలు తెస్తే ఎందుకు వాళ్ళు ఎక్కువ క్యారీ చేయలేరని అసలు ఎక్కువ తీసుకోరు. అట్లాంటిది అందరికీ సరిపోయేటట్టుగా లడ్డూలు తీసుకురావటం, ఇప్పుడు మన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఆ ప్రసాదాన్ని అందించగలిగాము అంటే అట్లాంటి చిన్న చిన్నవి ఒక పాజిటివ్ వైబ్స్ ఇవన్నీ కూడా ఇవి చాలా అనిపిస్తుంది ముందుకెళ్ళటానికి. ఏమంటారు మీరు? సో ఇవాళ మా పూజ అయితే ఇలా జరిగిందండి. మరి మీకు ఏదైనా మీ పర్సనల్ అనుభవాలు ఉంటే తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. చదువుకుని నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.